ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 17వ తేదీ గురువారం నాడు తులారాశి వారికి డబ్బు కంటే ఎంతో విలువైనది దక్కబోతుంది. ఈ సమయంలో మీ యొక్క రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. మరింతకీ ఏప్రిల్ 17వ తేదీన తులారాశి వారి జీవితంలో ఎటువంటి మిరాకిల్ జరగబోతుంది? అదేవిధంగా గురువారం తులారాశి వారికి డబ్బు కంటే విలువైనది ఏం దక్కబోతుంది? రాబోయే రోజుల్లో ఈ సమయంలో మీ యొక్క రెండు కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి? ఇంతకీ ఆ రెండు కోరికలు ఏంటి? ఈ రోజు మనం ఈ వీడియోకి సంబంధించి ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకు చివరి వరకు చూడమని చెప్తున్నామంటే అక్కడ మీరు లాస్ట్ వరకు చూస్తేనే అసలు మేము ఏం చెప్తున్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. కాబట్టి చివరి వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో శక్తివంతమైనటువంటి శుభప్రదమైనటువంటి యోగంగా గజకేసరి రాజయోగం చెప్పబడుతుంది. గ్రహాలు వివిధ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు జరిగే సంయోగం కారణంగా అనుకూలమైనటువంటి అనేక యోగాలను ఏర్పరుస్తాయి. ఈ క్రమంలోనే గజకేసరి రాజయోగం బృహస్పతి చంద్రుల కలయిక వల్ల ఏర్పడుతుంది. అయితే ఏప్రిల్ మాసంలో బృహస్పతి చంద్రుల కలయిక కారణంగా గజకేసరి రాజయోగం అనేది కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఏప్రిల్ మాసంలో అంటే ఈ యొక్క మంత్లో చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక ఇదే సమయంలో వృషభ రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. చంద్రుడు బృహస్పతి కలయిక కారణంగా శక్తివంతమైన గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. దీని యొక్క కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వాటిల్లో తులారాశి కూడా ఒకటి. ఇక ఇందుకు సంబంధించి అంటే తులారాశి వారికి సంబంధించి గజకేసరి రాజయోగం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ రాబోతున్నాయంటే, గజకేసరి రాజయోగం కారణంగా ఈ యొక్క తులారాశి జాతకులకు రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా కలిసి రాబోతుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో సంతోషాలను పొందుతారు. ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడం జరుగుతుంది. వృత్తి జీవితంలో కూడా ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంటే ఏదైనా ఈ సమయంలో వృత్తి జీవితానికి సంబంధించి అంటే గొప్ప విజయాలను రాబోయే రోజులు మీరు పొందుకోబోతున్నారు. ప్రతిదీ కూడా సాధిస్తారు. అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు సేవ్ చేసుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. గజకేసరి రాజయోగం కారణంగా తులారాశి జాతకులకు అన్ని విధాలుగా శుభాలు చేకూరుతాయి. తులారాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో తులారాశి వారు ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తారు. అదేవిధంగా తులారాశి జాతకులకు నూతన పెట్టుబడులు బాగా లాభాలను తెచ్చిపెడతాయి. తులారాశి జాతకులకు శత్రువుల బాధలు కూడా తగ్గుతాయన్నమాట.
ఇకపోతే తులారాశి జాతకులకు గజకేసరి రాజయోగం కారణంగా బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో ఏప్రిల్ 17 తేదీ గురువారం నాడు తులారాశి వారికి డబ్బు కంటే విలువైనది దక్కబోతుంది. ఇంతకీ అదేంటి అంటే, మీలో ఎవరైనా సరే మీరు ఎవరైనా ప్రేమించి, అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి, మనసుతో ప్రేమించి, బాగా నచ్చి వారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న తరుణంలో వారికి మీరు పెళ్లి ప్రపోజల్ పెట్టి ఈ విధంగా మీరు వారిని ఒప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్లయితే వారు ఒప్పుకోని పరిస్థితుల్లో మీకు గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, అసలు అధైర్యపడకండి. ఎందుకంటే ఎవరికైనా మీరు మీకు నచ్చింది చెప్పినప్పుడు వారికి కూడా కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు కాస్త వెయిట్ చేస్తే ఏప్రిల్ 17న ఖచ్చితంగా మీరు గుడ్ న్యూస్ వింటారు. అవును, వారి నుంచి మీకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఖచ్చితంగా మీ పెళ్ళికి కూడా పెద్దలు అంటే మీరు ప్రేమించిన వ్యక్తి ఒప్పుకోవడం మాత్రమే కాదండి, ఈ సమయంలో ఖచ్చితంగా మీ పెద్దలు కూడా రాబోయే రోజుల్లో ఒప్పుకోబోతున్నారు. దాంతో చివరి వరకు అంటే కలకాలం కలిసి ఉండేలా మీ యొక్క ప్రేమకు చిహ్నంగా మీ పెళ్లి జరగబోతుందండి. మీరు ఏదైతే అనుకుంటారో ఏప్రిల్ 17 తేదీన అందుకు నాంది అంటే స్టార్టింగ్ అనేది ఉండబోతుందండి. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, అసలు అధైర్యపడకండి. ఏప్రిల్ 17న అటు సైడ్ నుంచి అంటే మీరు ప్రేమించిన వ్యక్తి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో మీ ప్రేమకు ఒప్పుకోవడమే కాకుండా పెళ్లికి కూడా ఒప్పుకుని సిద్ధపడుతూ రాబోయే రోజుల్లో మీ పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఇక అలాగే ఏప్రిల్ 17 తేదీ గురువారం నాడు తులారాశి వారికి మీ యొక్క రెండు కోరికలు తీరబోతున్నాయండి. మరి ఆ యొక్క రెండు కోరికలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి తులారాశి వ్యక్తులకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఉన్నట్లయితే కనుక, అంటే ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఎంతో మంది దేవుళ్లను, అది పండితులను, అదేవిధంగా ఎవరైనా ఈ యొక్క ఆస్ట్రాలజిస్ట్ని ఎవరైనా కలిసి మీకున్నటువంటి బాధను చెప్పుకొని కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఎన్నో మొక్కులు మొక్కుతూ చుట్టుప్రక్కల వారి సూటుపోటి మాటలతో నానా బాధలు పడుతూ ఇన్ని చేస్తున్నా కూడా మీ యొక్క గుర్తుపెట్టుకుని తులారాశి వారు మీకు దెబ్బలు ఎక్కువ తగులుతున్నాయంటే రాబోయే రోజుల్లో మీరు ఎన్నో శుభవార్తలు వింటున్నారని దానికి సింబల్ అండి. కాబట్టి తులారాశి వారు రాబోయే రోజుల్లో మంచి మీ యొక్క కోరిక నెరవేరడంతో మంచి రోజులు మీకు స్టార్ట్ అవుతాయండి. తులారాశి వ్యక్తుల యొక్క కోరిక త్వరలోనే తీరబోతుంది. మీరు తల్లిదండ్రుల అయ్యే అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి ఫలితం లభిస్తుంది. ఇకపోతే రెండో కోరిక వచ్చేసి ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం ఎదురు చూస్తున్న ఈ యొక్క తులారాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదండి. కాబట్టి మీరు ఈ సమయంలో భూమి మరియు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా తులారాశి వారు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్నైనా సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారండి. ఇకపోతే తులారాశి వారికి ఇక నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారు నిరుద్యోగులు గొప్ప గొప్ప అవకాశాలను అందుకుంటారు. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది, ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల ఆర్థిక పరిస్థితి దాదాపు మెరుగుపడుతుందండి. కుటుంబంలో సుఖశాంతులు వెలువరిస్తాయి. అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. గృహంలో శుభకార్యాలు జరిగేందుకు సూచన కనబడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్న విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఎవరైతే రాస్తూ ఉన్నారో అటువంటి వారు విజయం సాధించాలంటే మీ కష్టే ఫలాన్ని గుర్తుపెట్టుకోండి. అటువంటి వారికి, అటువంటి స్టూడెంట్స్కి మాత్రమే పోటీ పరీక్షల్లో మిమ్మల్ని విజయం వరించబోతుంది. ఇకపోతే నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ ప్రియమైనటువంటి వారి నుంచి చక్కటి మంచి బహుమతులను మీరు అందుకోవడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్లేందుకు ప్లాన్ వేస్తారు ఈ యొక్క తులారాశి. అదేవిధంగా ఇక నుంచి మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున వృత్తి, వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యత ఇస్తారు. తమ తమ రంగాల్లో గొప్ప విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశివారు ఈ వారంలో పొందుకుంటారు. ఆదాయ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కొత్త కొత్తగా పెట్టుబడులు పెడితే విపరీతమైన లాభాలు రావడం జరుగుతుందండి. నిరుద్యోగులకు మంచి జీతంతో కూడినటువంటి ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో తీర్పు మీకు అనుకూలంగా ఫేవరబుల్గా వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలని కలలు కనేవారు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కోరుకున్న ఉద్యోగం రావడం జరుగుతుందండి. ఇక అదేవిధంగా మతపరమైన సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. సమాజంలో మీ హోదా, గౌరవం పెరుగుతాయి. గృహంలో శాంతి నెలకొంటుంది, సౌఖ్యం కూడా ఉంటుంది. ఖర్చులు తగ్గడం వల్ల ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఇకపోతే తులారాశి వారు కొత్త వస్తువులను, అదేవిధంగా ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మీరు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు తులారాశి వారు. ఇక అదేవిధంగా ఇప్పుడు మీరు ఏ పని చేసినా కూడా వీరికి సానుకూల ఫలితాలు వస్తాయండి. తులారాశి జాతకులకు గజకేసరి రాజయోగం విశేషమైనటువంటి ప్రయోజనాలను తీసుకువస్తుంది. ఇది తులారాశి వారికి ఆర్థికంగా లబ్ధిని చేకూరుస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగేలా చేస్తుంది. జీవిత భాగస్వామితోనూ కుటుంబంతోనూ అదేవిధంగా సంతోషంగా జీవించేలా గజకేసరి రాజయోగం ఆశీర్వదిస్తుంది. ఈ యొక్క రాశి వారికి గజకేసరి రాజయోగం కారణంగా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వ్యాపారాలు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో మంచి పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు అనుకున్న పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. దంపతుల మధ్య విభేదాలు తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఎన్నో రకాలుగా శుభవార్తలు వింటారు. సో చూశారు కదా, ఏప్రిల్ 17వ తేదీ గురువారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు డబ్బు కంటే విలువైనటువంటి ప్రేమ ఏ విధంగా దక్కబోతుంది, ఈ సమయంలో మీరు వినబోయే రెండు కోరికలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.